Monkey, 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 monkey. Monkey, monkey, monkey.
ఏ, ఇప్పుడు ఇది వద్దు బాస్. ఏ, మార్క్స్ ఇరా నాకు. ఏ, నా మార్క్స్ ఇరా కొంచెం. మార్క్స్.
అక్కి.
అరే ఇస్తా
కోతులు, కోతులు, పరమ కోతులు.
ఇవి ఇవి కట్టేలేరు.
ఇరిగి పోతున్నాయి కట్టెలు, కట్టెలు ఇరిగి పోతున్నాయి.
ఏ అలే అలే అలే, ఇంకా ఇరుగుతాయి ఇక.
ఏ వాడు వెనక్కి వస్తుండ్రా, పట్టుకోనికి బొక్కలు ఇరుగుతాయిందా?
దా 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 మెల్లగా
రా వెనక్కి రా.
జై బాహుబలి! ఎద్దు పైన వస్తున్నా.
ఇక్కడ మార్క్స్ ఇవి డిప్పు కూడా ఇట్లా చేసి
వాడు వచ్చిండ్రా, పట్టుకోరా వానికి.
దానికి దిక్కి పడేసినాం సార్. సుర్రుమన్నది.
ఏ what happened? This is the ఏ పట్టుకోరా వానికి, పడతారా ఏంటాడు
motor. దా దా ఏ బే డిప్పు కూడా చూడు. ఏ తీ తీ తీ. ఆగా, ఆగా, ఆగా. ఆ, తీసుకున్నా, మాకు తీసుకున్నా. నాకు కావాలంట గాగల్ అది వద్దు.
ఏంది?
అదే.
ఏ ఉంది అత్తే పని.
అదే.
అబే మాస్క్ తెంపినావు కదా.
ఏయ్! కొబ్బరి
నువ్వు పప్ప, వాడు ఎర్రి పప్ప, వాడు కొండ ఎర్రి పప్ప. పప్ప అను.
ఇక
పప్ప కొండరి పప్ప, ఎర్రి పప్ప.
లే మళ్ళీ ఒకసారి.
పప్ప ఎర్రి పప్ప.
కొండెర్రి పప్ప. ఏ ఇక ఏ చింపి పడేసిన.
పట్టు. అన్ని ఖరాబ్ చేస్తాడు. కొండరి పప్ప ఏం చేస్తున్నావు?
అక్కి.
డిచ్చుకు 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 డిచ్చుకు.
ఏ గౌతమ్.
అది ఇక్కడి.
ఏ వాడేనంటే బొక్కలు ఇరుగుతాయి కొడక.
గోడ నడిపి
పట్టుకో.
తీ ఫోటో తీ జల్దీ. ఏ ఇంకా లెక్కన వాడు ఎట్లా వేస్తుండు?
ఏ వద్దురా, పడతాడు తమ్ముడు, పడతాడు.
ఏ వాడివే.
అమ్మ గాగలు పడేసిన మళ్ళీ.
ఉడి పట్టు, ఉడి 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 ఉడి.
ఏ వద్దు, మంచిగా కట్టుకో.
ఓ చెట్లు నాటుకొచ్చింది. వాన పడుతుంది. Degree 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 degree. తిందోడుతూ తిందోడుతూ.
ఇక్కడ కూకట్టు. దాన్ని పట్టుకొని కూకుంటారు, ఇక్కడ కూకట్టు. ఏయ్, దాన్ని పట్టుకొని కూకుంటారు, ఇక్కడ కూకట్టు.
కాలు కూర్చో నువ్వే అని ఇప్పుడు టగరక్ టగరక్ అని టగరక్ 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 టగరక్. ఏ వంక ఏ గాడంటే కూర్చోడు. గాడలే గాడ అంటే గాడ కూర్చోడు. ఏ ఒక ఫోటో తీ ఆ ఫోన్లో, నా ఫోన్లో తీ. ఏ వాడు ఇరుతుండే. ఏ ఎడ్డి పువ్వులు వాళ్ళు ఎట్లా వేస్తుండే.
మీ తమ్ముళ్ళు కదా, అట్లనే ఉంటారు.
ఏ నా ఫోటో తీ నాకు.
ఏయ్ రైగా.
పరమకోతే ఒక ఫోటో తీ అందరిది.